నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, చాలామందికి ఉండే సమస్య వందలో తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం వరకు చాలామందికి ఒకే ఒక్క సమస్య ఎక్కువగా వేధిస్తూ ఉంటుంది. ఆ సమస్య కనుదిష్టి, నరదిష్టి, చెడు దిష్టి ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. అలాంటి దిష్టి ప్రభావం నుంచి మీరు బయటపడాలంటే ఈ అమావాస్య రోజున చేసుకున్న ఒక చిన్న పరిహారం గురించి చెప్పబోతున్నాను. చాలామంది అమావాస్య అంటేనే భయపడిపోతుంటారు. భయపడడం వల్ల పెద్దగా ప్రయోజనం అయితే ఉండదు. అయితే అమావాస్య రోజున మనం తప్పకుండా చేయవలసిన కొన్ని పనులు అయితే ఉన్నాయి. వాటి గురించి నేను చాలా వరకు చెబుతూనే వస్తున్నాను అమావాస్య రోజున చేసుకునే వాటి గురించి. ఈ అమావాస్య రోజున మీ యొక్క కులదేవతకు, అంటే మీ యొక్క కులదేవత కానివ్వండి, కులదైవం కానివ్వండి, ఎవరైతే ఉన్నారో మీ ఇంటి కులదైవం కానీ కులదేవత కానీ వారికి తప్పకుండా పూజ చేసుకోండి. ఆ రోజున కులదేవతకు పెట్టవలసిన చెంబు గురించి కూడా ఒక వీడియోలో చెప్పాను. అలానే కులదేవత యొక్క ఆశీర్వాదం మనం పొందాలంటే చేయవలసిన ఒక మూడు విధానాల గురించి కూడా చెప్పాను ఒక వీడియోలో. ఎవరైనా చూడని వారు ఉంటే ఒకసారి డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్స్ని ప్రొవైడ్ చేస్తానండి, మీరు చూడొచ్చు. ఆ రకంగా కులదేవతల చెంబును పెట్టుకుని ఆ రోజున ఆరాధించాలి. ముందైతే విఘ్నేశ్వరుడికి పూజ చేసుకోండి, తర్వాత మీ కులదేవతకు పూజ చేసుకోండి. ఆ తర్వాత మీ పితృదేవతల యొక్క ఆరాధన కూడా అమావాస్య రోజున చేయవలసి ఉంటుంది. ఏ అమావాస్యకైనా సరే కులదేవత ఆరాధన, విఘ్నేశ్వరుడు ఆరాధన, అలానే పితృదేవతల ఆరాధన అనేది ప్రతి అమావాస్యకు జరుగుతూ ఉంటుంది. చేయవలసిన పనులు అనమాట ఇవన్నీ. అలానే ఈ అమావాస్య రోజున దిష్టి నుంచి బయటపడడానికి, తంత్ర మంత్ర ప్రయోగాల నుంచి బయటపడడానికి అనేక రకాలైన పరిహారాలు చేసుకుంటూ ఉంటారు చాలామంది. అందులో భాగంగానే ఇక్కడ ఒక పరిహారం చెప్పబోతున్నాను. కనుదృష్టి నుంచి, నరదృష్టి నుంచి, చెడు దృష్టి నుంచి బయటపడడానికి చేసుకుని చాలా పవర్ఫుల్ అయిన ఒక పరిహారం గురించి చెప్పబోతున్నాను. ఈ పరిహారాన్ని మీరు చేసుకోవడం వల్ల దిష్టి ప్రభావం అనేది మీ ఇంటి మీద, మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద పడకుండా ఉంటుంది. అలానే చెడు దృష్టి, నరదృష్టి నుంచి మీరు బయటపడాలంటే ఈ మూటని ఈ అమావాస్య రోజున మీరు కట్టండి. మీ ఇంటి మీద, మీ మీద, మీ కుటుంబం మీద పడకుండా ఉంటుంది. మరి ఎలా చేయాలనేది చూద్దామండి. అంతకంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాకుండా ఎవరైనా వచ్చి చూస్తుంటే మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు సంబంధించిన పూజలు, పరిహారాలు ఉన్నాయండి. మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళండి, వెళ్ళి చూసి మీ సమస్యకు తగిన ఏదైనా ఒక పూజను కానీ పరిహారాన్ని కానీ మీ వంతుగా ప్రయత్నం చేయండి. మీరు చేయగలిగేదాన్ని మీరు చేసిన తర్వాత మీకు వచ్చిన మార్పుని, రిజల్ట్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అలానే మన ఛానల్కి సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, ఆల్ అనే నోటిఫికేషన్ని తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. ఓకేనండి, ఇక మనం పరిహారం మాటకు వెళ్దాము. ఈ పరిహారంలో భాగంగా ఒక ఎరుపు వస్త్రం తీసుకోండి. అది కూడా కొత్త వస్త్రం తీసుకోండి. కాస్త ముందుగా తడిపి శుభ్రంగా ఉంచుకోండి. చతురస్రాకారంలో ఉన్న ఒక ఎరుపు వస్త్రం తీసుకోండి, ఎరుపు రంగుది.
ఇక్కడ మీరు చూసేది ఎరుపు వస్త్రమేనండి. కాస్త లైటింగ్ వల్ల కాస్త షేడ్ అలా కనిపిస్తుంది, కానీ అది ఎరుపు రంగేనండి. మళ్ళీ మీరు అడుగుతారేమో అందుకే చెప్తున్నాను. ఇక ఇప్పుడు ఈ పరిహారాన్ని ఎప్పుడు చేయాలంటే అమావాస్య రోజున చేసుకోవాలి. కానీ సమయం అంటే ఏది లేదండి, అంటే టైమింగ్స్ అంటూ ఏమీ లేదు. ఏ సమయంలోనైనా సరే మీరు చేయొచ్చు. ఉదయం చేయొచ్చు, సాయంత్రం కూడా చేసుకోవచ్చు. కానీ మీరు ఈ పరిహారం చేసేటప్పుడు మాత్రం అమావాస్య గడియలు ఉన్నప్పుడే చేయాలి. ఇలా తీసుకున్న ఆ వస్త్రంలో కొద్దిగా గళ్ళుప్పు, రాతి ఉప్పు అంటారు కదండి, అందరికీ తెలిసిందే కదా. మీరు వంటల్లో వాడుకునే ఉప్పు కాకుండా మీరు సెపరేట్గా పూజలకు అని చెప్పి తీసి పెట్టించుకుంటారు కదా, ఆ ఉప్పులో నుంచి కొంత కళ్ళుప్పు తీసుకోండి. ఇంతకుముందు వీడియోలో కూడా మనం ఒక మాట చెప్పుకున్నాం, పూజలకు ఇంట్లోకి వాడుకోవడానికి అని చెప్పేసి సెపరేట్గా మనం ఉప్పును పెట్టుకోవాలని అనుకున్నాం కదండి. ఆ ఉప్పుని పూజలకు సంబంధించిన ఉప్పునే పెట్టండి. ఆ తర్వాత దీనిలోకి ఒక పద్దెనిమిది మిరియాల గింజలను పెట్టుకోండి. లెక్క పెట్టుకుని దాంట్లో వెయ్యండి. అసలు దిష్టి ప్రభావం ఎలా వస్తుందంటే, ఇప్పుడు మీరు బయటకు వెళ్ళారు, చక్కగా మంచి బట్టలు కట్టుకుని వెళ్ళారు, లేదంటే మంచి నగలు చక్కగా వేసుకొని వెళ్ళారు, చూస్తారు, అబ్బా చాలా బాగుందండి అంటారు. కొంతవరకు దిష్టి ప్రభావం రావడానికి అవకాశం ఉంటుంది. కానీ మరికొందరు ఏంటంటే ఇంక వీళ్ళకేంటి చాలా ఉంది, అంతా ఇంత అని ఈర్ష్య అసూయలతో మన వైపు ఒక చూపు చూడడం వల్ల, ఒక మాట మాట్లాడడం వల్ల వాళ్ళ నుంచి ఒక కనుదృష్టి, నెగిటివ్ ఎనర్జీ అనేది మన వైపుకి ఫార్వర్డ్ అవుతుంది. ఆల్రెడీ మరి కొందరు ఉంటారు, నేను అది కొన్నానండి, ఇది కొన్నానండి, నా వ్యాపారం ఇంకేంటంటే చాలా బాగుంది, నా బిజినెస్ బాగుంది, ఇంకా ఉద్యోగస్తులు నా జీతం ఎంత వస్తుంది అంత వస్తుందని ఇలాంటి మాటలు అవతల వాళ్ళ దగ్గర మాట్లాడుతూ ఉంటారు. దానివల్ల అవతల వాళ్ళ నుంచి కనుదృష్టి, చెడు దృష్టి అనేది మన మీద ఎక్కువగా పడుతుంది. మీ అందరికీ తెలిసిన మాట ఇది, నరదృష్టికి నాపరాయి కూడా పగిలిపోతుందని అంటారు. ఆ సామెత ఊరికనే చెప్పలేదు. కనుదృష్టి సోకిన తర్వాత ఇక అక్కడి నుంచి ఒంటి నొప్పులు రావడం, తల హెడ్డేక్గా ఉండడం, సోమరితనంగా ఉండడము, మగతగా ఉండడము, ఏ పని కూడా చేయబుద్ధి కాదు. కొంతమందికి వాంతులు కూడా అవుతాయి. ఇవన్నీ కూడా కనుదృష్టి, చెడు దృష్టిల వల్ల జరుగుతూ ఉంటుంది. ఇదంతా కొంతమంది నమ్మకుండా ఉంటారు, ఇదంతా మూఢనమ్మకం అనేవారు కూడా ఉంటారు. అది మీ యొక్క ఒపీనియన్ అండి. కానీ మన పెద్దవాళ్ళు చెప్పిన విధానాలను మనం పాటించినట్లయితే మన జీవితం అంతా కూడా సవ్యంగా ఉంటుంది. ఇలా మిరియాలు పెట్టేసిన తర్వాత దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేయండి. ఆ తర్వాత దీంట్లోకి ఒక మూడు ఎండు మిరపకాయలు, ఎండు మిరపకాయలకి తొడిమెలు ఉండాలండి, మూడు తీసుకోండి, వాటిని కూడా పెట్టండి. అలా పెట్టిన తర్వాత దీన్నంతా కూడా ఒక మూటలా కట్టండి. చిన్న దారంతో, ఎరుపు రంగు దారంతో కట్టేసేయండి. ఈ పరిహారాన్ని మీరు ఏ అమావాస్యకైనా సరే చేసుకోవచ్చు. ఈ అమావాస్యకే ఖచ్చితంగా చేయాలని ఏం లేదండి, మీరు ఏ అమావాస్యకైనా సరే చేసుకోవచ్చు. ఈ విధంగా మూట కట్టేసిన తర్వాత ఏం చేయాలంటే, మీరు ఆడవారందరూ కూడా కాటుక పెట్టుకుంటుంటారు కదండి, కాటుక భరణి ఒకటి తీసుకోండి. ఇలాంటిది ఒక చిన్నది తీసుకోండి, లేదంటే కాటుక పెట్టుకుని కోనైనా తీసుకోవచ్చు ఈ పరిహారం విషయంలో. వీటన్నిటికంటే కూడా ఉత్తమమైంది ఏంటంటే మనకు మార్కెట్లో నలుపు సింధూరం దొరుకుతుంది.
ఈ నలుపు సింధూరాన్ని నెగిటివ్ ఎనర్జీ పోగొట్టుకోవడానికి, కనుదిష్టి పోగొట్టుకోవడానికి, ఇంకా శని భగవానుడి దేవాలయంలో కూడా ఇస్తూ ఉంటారు ఈ నలుపు సింధూరాన్ని. ఇలాంటి నలుపు సింధూరం మీకు పూజా షాప్లో దొరికితే కనుక ఒకసారి అడిగి చూడండి, దొరుకుతుంది. దొరికితే కనుక తప్పకుండా తీసుకోండి. దీంతో ఈ నరదిష్టి పరిహారం చేస్తే అద్భుతమని చెప్పుకోవచ్చు. ఇక్కడ ప్యాకెట్ చూపిస్తున్నాను కదండి, ఇది నలుపు సింధూరం అనమాట. దొరికితే కనుక తీసుకోండి, లేదంటే మామూలుగా కాటుకతో కూడా చేసుకోవచ్చు పరిహారాన్ని. ఇక్కడ మీరు చక్కగా కట్టారు కదండి మూటని. ఈ మూట మీద కాటుకతో ఈ విధంగా ఒక మూడు చోట్ల చిన్న చిన్న డాట్స్ లాగా పెట్టండి. అంటే బొట్లుగా పెట్టండి, కాస్త పెద్ద సైజుగానే పెట్టండి, బొట్టు బొట్టుగా. నేను కాటుకతోనే పెట్టి చూపిస్తున్నానండి, మీకు చక్కగా అర్థమవుతుందని. మీకు నలుపు సింధూరం దొరికితే నలుపు సింధూరంతోనే చేయండి పరిహారం. ఇలా మీరు కట్టేసిన తర్వాత చక్కగా బొట్లు పెట్టేసిన తర్వాత ఈ మూటని ఏం చేయాలంటే మీరు మీ ఇంటి సింహద్వారం బయట గడపకి కట్టండి. అంటే సింహద్వారం గడపకి పైన కట్టండి. ఏదైనా ఒక చిన్న మేకు అలాంటిది దానికి కొట్టి అక్కడ తగిలించండి. లేదంటే ఈ మధ్యన ప్రెస్సింగ్ టేప్స్ కూడా బాగానే వస్తున్నాయి కదండి, కొంచెం గట్టిగా ఉన్న టే టేప్స్ కూడా మనకి బాగానే దొరుకుతాయి బయట. ఈ మూట కాస్త తేలిగానే ఉంటుందండి, మీరు చూసారు కదా. కాస్త ఉప్పు, ఆవాలు ఇవే కదా, కాబట్టి ప్రెస్సింగ్ టేప్ అయినా సరే అంటించి తగిలించండి, లేదా మేకు కొట్టి తగిలించండి. ఇలా మీరు అమావాస్య రోజుల్లో కట్టచ్చు. అలానే ఆదివారం రోజున కూడా కట్టుకోవచ్చు, అంటే ఈ పరిహారం చేసుకోవచ్చు. ముఖ్యంగా చెప్పుకోవాలంటే అమావాస్య రోజుల్లో కడితే మంచి ఫలితం ఉంటుంది. అమావాస్య తిథి ఉన్న టైంలోనే కట్టుకోండి. అమావాస్య తిథి అయిపోయిన తర్వాత మాత్రం మీరు కట్టకండి, ఆ తిథి ఉన్న టైంలోనే చేయాలి. దీన్ని కట్టడం వల్ల ఇంట్లోకి ఎలాంటి కనుదిష్టి రాదు. ఏమైనా నెగిటివ్ శక్తులు అలాంటివి ఉంటే కనుక ఇంట్లోకి రాకుండా ఉంటాయి. మన ఇంట్లో కుటుంబ సభ్యులు నరఘోష, నరపీడ ఇలాంటి వాటిని బారిన పడకుండా కాపాడుతుంది ఈ మూట. ఇది నేను కొత్తగా చెప్తుంది కాదండి, మన పూర్వీకులు చేస్తున్నవి ఇవన్నీ కూడా. మన పెద్దవాళ్ళు ఇలాంటివన్నీ కూడా చేసి చూపించినవే మనకు అందిస్తూ ఉన్నారు. వాటిని మనం చేయడం వల్ల చాలా వరకు వాటి నుంచి మనం బయటపడతాం. ఇంకా చెప్పుకోవాలంటే పెద్దవాళ్ళు కాస్త ఉప్పును పట్టుకొని దిష్టి తీసేసి పడేస్తూ ఉంటారు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇక్కడ బయట సింహద్వారం దగ్గర ఆ రకంగా కట్టండి అమావాస్య రోజున. ఇలా అయిపోయిన తర్వాత తిరిగి మళ్ళీ ఇక మూట ఏదైతే ఉందో దానిని అమావాస్య ముందు రోజు రాత్రి తీసి ఆ మూటతో పాటు ఒక రెండు మూడు కర్పూరం బిళ్ళలు తీసుకుని బయటకు వెళ్ళండి. బయటికి తీసుకువెళ్ళి ఆ మూటని ఆ కర్పూరం బిళ్ళలతో వెలిగించండి. ఇక వెలిగించంగానే ఇక ఉప్పు అదంతా కూడా పెట్టారు కదండి, చిటపట అంటూ పేలిపోతాయన్నమాట. దానివల్ల మనలో ఉన్న దిష్టి అంతా కూడా పోతుంది. అలా తీసుకువెళ్ళి వెలిగించడం కాస్త కష్టమైన పని అంటే కనుక మీరేం చేస్తారంటే మీ ఇంటికి దూరంగా ఎక్కడైనా ఎవరు తొక్కని చోట దాన్ని తీసుకువెళ్ళి పారేయండి, లేదంటే పారే నీటిలో వేసేయండి. ఈ విధంగా మీరు అమావాస్యకు అమావాస్యకు మీరు చేస్తూ ఉంటే కనుక తప్పకుండా ఇంట్లో వాళ్ళ మీద ఉన్న కనుదిష్టి ప్రభావం అనేది క్రమక్రమంగా తొలగిపోతుంది.
చాలా అద్భుతమైన సింపుల్గా ఉండే పరిహారం అండి, పెద్ద ఖర్చుతో కూడింది కాదు. చూసారు కదండి, చాలా సింపుల్గా ఉండేది కాబట్టి నమ్మకంతో చేయండి, మంచి మార్పులు అయితే ఉంటాయి. నమ్మకం లేకుండా చేస్తే పెద్దగా ప్రయోజనం అయితే ఉండదు. తప్పకుండా చేసుకోండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి, రిప్లై ఇస్తాను. మీ మనసుకి ఎలా అనిపించింది అనేది కూడా కాస్త కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా లైక్ చేయకుండా చూస్తుంటే ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు మన ఛానల్లో నా వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.